శుభమస్తు. శ్రీరామ జయం. శనివారానికి ఓ ప్రత్యేకత ఉంది. ఏ పని శనివారం నాడు ప్రారంభించినా అది వాయిదా పడుతూ ఉంటుంది అనే భావన మనలో దీర్ఘకాలంగా స్థిరపడిపోయి ఉంది. ఎందుకని అంటే రేపు ఆదివారం కదా, సోమవారం చేద్దాములే అంటూ వాయిదా పద్ధతిని అనుసరించడం. శనైశ్చరుడికి మందుడు అని రెండవ పేరు. శనైహి చరతీతి, నెమ్మదిగా నెమ్మదిగా సంచారం చేస్తూ నెమ్మదిగా నెమ్మదిగా పనులను చక్కబెట్టేటటువంటి దైవం నవగ్రహాలలో ఒకటి. యముడు శని ఇద్దరు అన్నదమ్ములు. ఇలాంటి నేపథ్యంలో భరణీ మహాలయం పేరిట యమధర్మరాజును సమవర్తి ధర్ముడిని జ్ఞాపకం చేసుకున్న మరుసటి నాడే శనివారం ఏర్పడడం రావడం ఒక విశేషంగా భావన చేస్తూ, దక్షిణ దిక్కుకు అధిపతి యముడు, సోదరుడు శని. ఈ నవగ్రహ మంటపంలో గ్రహాధిపత్యం సూర్యుడిది, సూర్య కుమారుడు శనైశ్వరుడు. నవగ్రహ మంటపంలో తండ్రికి కొడుకుకు ఇద్దరికీ అధికారాలు ఇవ్వడం ఏమిటి అంటూ ఇతర దిక్పాలకులు ఇంద్రుడు, వరుణుడు, కుబేరుడు, వాయువు వీళ్ళంతా కూడా పోటీకి వచ్చారు. సూర్యునికి గ్రహాధిపత్యం కనుక ఆ కుటుంబానికి ఒక ఆధిపత్యం ఇవ్వడం జరిగింది. పోర్ట్ఫోలియో అందాం ఆంగ్లంలో, ఒక విభాగం అప్పగించడం జరిగింది. అలాంటప్పుడు ఇతర విభాగాలకు సంబంధించి అనేకులు ఉండగా శనైశ్వరుడికి ఇవ్వడంలో ఉండే అంతరార్థం ఏమిటి? సూర్యుడు తండ్రి, శని కుమారుడు కదా. ఇలాంటి పురాణ గాథలను మన పురాణాలు అద్భుతంగా వివేచన చేస్తూ, సూర్యుడు ఆదివారం వేగంగా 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 మనల్ని ముందుకు తీసుకువెళ్ళేటటువంటి గ్రహం. ఆదివారం సెలవు రోజు కాదు, అనేక కర్మలు ఆచరించవలసిన రోజు. శనివారానికి సంబంధించి మందుడు, నెమ్మది, మందకొడితనం పశ్చిమ దిగ్భానికి ఆధిపత్యం కలిగి ఉన్న నేపథ్యంలో సూర్యుడు తూర్పు, శనేశ్వరుడు పడమర కనుక అటు వేగంగా కాకుండా ఇటు మరీ నెమ్మదిగా మందకొడిగా కాకుండా మధ్యస్థంగా జీవితాన్ని ముందుకు తీసుకువెళ్ళగలిగితే పుణ్యబలం పెంచుకోగలుగుతారు. ఈ నేపథ్యంలో పరమేశ్వరుడే శాసించి శనైశ్వరుడికి నవగ్రహాలలో ఆధిపత్యం అందించాడు. ఏడవ గ్రహం శనైశ్వరుడు. సూర్యుడు, చంద్రుడు, కుజుడు, బుధుడు, గురువు, శుక్రుడు, శని, ఇలా ఏడు గ్రహాలతో సవ్యంగాను అపసవ్యంగా ఉన్న రాహుకేతువుల ప్రభావంతో ఒక వారం రోజుల కాలం అంటూ తిరిగి మళ్ళీ ఇదే వారం రోజులు పునరావృతం అవుతూ మనకొక కాలగతిని నియతిని కాలాయనమః కల వికరణాయనమో బల వికరణాయనమో బలాయనమో కాలాధిపతి అయిన పరమేశ్వరుడు ఇలా ఏర్పాటు చేసి ఉన్నాడు. శివుడి అనుగ్రహం కారణంగా శనేశ్వరుడికి గ్రహ ఆధిపత్యం ఒక స్థానం లభించిన కారణం వారం శనివారం కావడంతో శనివారం నాడు శివారాధన చేయాలి. శివుడే ఆంజనేయుడిగా జన్మించిన వృత్తాంతాన్ని మళ్ళీ పురాణాలు చెబుతాయి కనుక శనివారం నాడు ఆంజనేయ స్వామి ఆలయంలో ఆ ఆంజనేయుడికి ప్రీతికరంగా సింధూర సేవ నిర్వహించాలి. చందన సేవ, నువ్వుల నూనెలో, నువ్వుల నూనె శనికి ప్రతీక, సింధూరం కలిపి ఆంజనేయ స్వామి వారికి అలంకరించిన ఎడల శని దోషం తగ్గుతుంది. అలాగే శని దోషం తొలగించుకోవడం కోసం శనివారాలలో ప్రదోష సమయం, సూర్యుడు అస్తమించే సమయంలో శివాలయంలో మట్టి ప్రమిదలో నువ్వుల నూనెతో దీపం వెలిగించాలి. ఇలా చేస్తే కూడా శని దోషం తొలగుతుంది. తెలుసుకున్నాం కనుక పాటిద్దాం, ప్రపంచ శాంతిని కోరుకుందాం, అందరి క్షేమాన్ని కోరుతూ మళ్ళీ కలుసుకుందాం. శ్రీరామ జయం. శుభమస్తు.